బీఆర్ఎస్ ను కష్టాలు వీడట్లేదు. ఒకవైపు తెలంగాణలో ఎంపీలు, ఎమ్మెల్యేలు, సీనియర్ నేతలు పార్టీకి గుడ్ బై చెప్పేస్తుంటే పక్క రాష్ట్రం మహారాష్ట్రలో కూడా బీఆర్ఎస్ నేతలు కారు దిగి వేరే పార్టీలో చేరుతున్నారు. లోక్సభ ఎన్నికలకు షెడ్యూల్ విడుదలైన వేళ ఎన్నికల్లో పోటీపై బీఆర్ఎస్ అధిష్టానం క్లారిటీ ఇవ్వకపోవడంతో బీఆర్ఎస్ నేతలు ఎవరి దారి వారు చూసుకుంటున్నారు. తాజాగా మహారాష్ట్రలో ప్రధాన కార్యదర్శి మాణిక్రావు కదం బీఆర్ఎస్ కు రాజీనామా చేశారు. ఆయనతో పాటు పలువురు స్థానిక నాయకులు కూడా కారు దిగి వెళ్లిపోతున్నారు. మాణిక్రావు కదం మహారాష్ట్రలో ప్రముఖ నాయకుడిగా ఉన్నారు. ప్రస్తుతం తెలంగాణలోని లోక్సభ స్థానాలపై గులాబీ బాస్ ఫోకస్ పెట్టారు. దీంతో మహారాష్ట్ర నేత వైఖరిపై అసంతృప్తితో ఉన్నట్టు తెలుస్తోంది. బీఆర్ఎస్ ను వీడిన మాణిక్రావు కదం ఎన్సీపీలో చేరారు. గతేడాది జరిగిన గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచిన అభ్యర్థులు కొంతమేర ప్రభావం చూపించగలిగారు. దీంతో మహారాష్ట్రలో ఇక నుంచి జరగబోయే ఎన్నికల్లో పోటీ చేయాలని కేసీఆర్ భావించారు. కానీ తెలంగాణలో ఫలితాల తర్వాత గులాబీ బాస్ సైలెంట్ అయినట్టు తెలుస్తోంది. తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాకేష్ అందిస్తారు. రాకేష్, మహారాష్ట్ర బీఆర్ఎస్ గురించి కేసీఆర్ ఎలాంటి ఆలోచనలు చేస్తున్నారు? ఆ పార్టీ భవిష్యత్తు గురించి ఏమనుకుంటున్నారు?
ప్రస్తుతానికి ఆలోచన కాదు, మహారాష్ట్ర వైపు చూడే చూసే అవకాశం కూడా లేదు. కేవలం మహారాష్ట్రే కాదు, ఒడిస్సాలో ఒక శాఖను ఏర్పాటు చేశారు. ఒడిస్సాలో మాజీ ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు బీఆర్ఎస్ పార్టీలో కూడా జాయిన్ అయ్యారు. కర్ణాటకలో కూడా కొన్ని కమిటీలు వేశారు. ఇక మహారాష్ట్రపై మెయిన్గా ఫోకస్ చేస్తారు. ఎందుకంటే తెలంగాణ బార్డర్ను ఆనుకున్నటువంటి లెంతీ బార్డర్ ఉంది. నాందేడ్, నాగ్పూర్, సోలాపూర్ ఈ ప్రాంతాల్లో డిస్ట్రిక్ట్ కమిటీలు, రీజనల్ కమిటీలు, గ్రామ స్థాయి వరకు కమిటీలు ఏర్పాటు చేశారు. కొంతమంది సర్పంచులు కూడా బై ఎలక్షన్స్లో అక్కడ గెలుపొందారు. మూడు ప్రాంతాల్లో కూడా ఆఫీసులు ఓపెన్ చేశారు. స్ట్రాంగ్ కమిటీలను కూడా అక్కడ ఏర్పాటు చేశారు. ఇక ఇప్పుడు పార్టీ మారినటువంటి మాణిక్రావు కదం ఒక ప్రముఖ నేత, అనేక రైతు ఉద్యమాలు మహారాష్ట్రలో నడిపినటువంటి నేత. ఆయన్ని ఆకర్షించి ఆయన పార్టీలోకి తీసుకొని పార్టీని జాతీయ స్థాయిలో, అప్పుడు టీఆర్ఎస్గా ఉన్నటువంటి పార్టీని జాతీయ స్థాయిలో విస్తరించేందుకు, అన్ని రాష్ట్రాల్లో పోటీ చేసేందుకు వీలుగా భారత రాష్ట్ర సమితిగా పేరు కూడా మార్చారు. జాతీయ పార్టీగా ఏర్పాటు చేసిన తర్వాత జాతీయ పార్టీలో ప్రధాన కార్యదర్శిగా మాణిక్రావు కదం నియమించుకున్నారు. ఆయన మొన్నటి వరకు కూడా యాక్టివ్గా అక్కడ పనిచేశారు, అనేక ప్రాంతాల్లో పర్యటించారు. కేసీఆర్ కూడా రెండు వేల ఇరవై రెండులో నాలుగు బహిరంగ సభలు మహారాష్ట్ర ప్రాంతంలో ఏర్పాటు చేశారు. సో ఎప్పుడైతే పార్టీ ఇక్కడ ఓడిపోయిందో, ఓడిపోయిన తర్వాత ఇక్కడ పార్టీని పునర్నిర్మించుకోవడం, ఇక్కడే పూర్తి స్థాయి ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో కంప్లీట్గా తెలంగాణ మీదనే ఫోకస్ పెట్టే అవకాశం ప్రస్తుతానికి కేవలం బీఆర్ఎస్ పార్టీకి ఇక్కడ మాత్రమే ఫోకస్ పెట్టే అవకాశం ఉంది. ఇక మహారాష్ట్ర నేతలు అనేక అనేక సార్లు లేఖ రాశారు కేసీఆర్కి, పార్టీలో ఉండాలా, పార్టీ శాఖలు కొనసాగుతాయా, వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మాకు టికెట్లు ఇస్తామన్నారు, ఇక్కడ పార్టీ నుంచి పోటీ చేయమన్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి రెస్పాన్స్ కానీ ఎలాంటి రియాక్షన్ కానీ పార్టీ నుంచి రావట్లేదు. కాబట్టి మేము పార్టీలో ఉండాలా వద్దా అంటూ అల్టిమేటంగా కొన్ని రోజుల క్రితం లేఖ రాశారు. అయినప్పటికీ పార్టీ నుంచి ఎలాంటి రిప్లై రాకపో రాకపోవడంతో ఒక్కొక్కరుగా వైదొలుగుతున్నారు. ఇప్పుడు మాణిక్రావు కదం మహారాష్ట్రలోనే చాలా కీలకమైనటువంటి రైతు ఉద్యమ నాయకుడు. ఆయన బీఆర్ఎస్ పార్టీని వదిలి ఎన్సీపీలో చేరిపోయారు. ఎన్సీపీలో చేరిన వెంటనే ఆయన్ని రాష్ట్ర పార్టీ రైతు సంఘం నాయకుడిగా అక్కడ పార్టీ ప్రకటించింది. సో ఆయన ఎంత స్ట్రాంగ్ లీడర్ అర్థం చేసుకోవచ్చు. ఇక అస్సాంలో కూడా అదే సిచ్యువేషన్.
రైట్
ఎంత స్పీడ్గా అయితే నేతలు బీఆర్ఎస్ పార్టీలోకి వచ్చారో అంత స్పీడ్గా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. ప్రస్తుతానికి బీఆర్ఎస్ పార్టీ జాతీయ పార్టీగా విస్తరించేందుకు ఆలోచన చేస్తున్నారా, లేకపోతే తాత్కాలికంగా ఆలోచన విరమించుకున్నారా? విరమించుకుంటే అక్కడక్కడ ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర శాఖలకు ఏమైనా సమాచారం అందిస్తారా? భోపాల్ మధ్యప్రదేశ్లో కూడా కొంతమంది నేతలను చేర్చుకున్నారు, వాళ్ళకేమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారా?
Yes
ఢిల్లీలో కూడా హడావుడిగా కార్యాలయాన్ని ఏర్పాటు చేసి కార్యాలయాన్ని ప్రారంభించారు. దానికంటే ముందు తాత్కాలిక కార్యాలయాన్ని కూడా అట్టహాసంగా ఢిల్లీలో రెండు వేల ఇరవై రెండులో ప్రారంభించుకున్నటువంటి సందర్భం కూడా మనకు తెలుసు. సో వీటన్నిటి నుంచి పార్టీ మిగతా శాఖలకు ఏం రెస్పాన్స్ చెప్పబోతుంది, ఎలాంటి ఆర్డర్స్ ఇవ్వబోతుందనే చూడాలి. ఏమైనా దీనిపైన కీలక ప్రకటన పార్టీ చేస్తుందా? కేవలం తెలంగాణ వ్యాప్తంగానే పార్టీ ఇక ఉండబోతుంది, ఇతర రాష్ట్రాల ప్రస్తుతానికి ఫోకస్ లేదు. పక్కనటువంటి ఆంధ్రప్రదేశ్లో కూడా చంద్రశేఖర్ తోట చంద్రశేఖర్ సహా చాలామంది జాయిన్ అయినప్పటికీ అక్కడ కూడా కార్యాలయం ఓపెన్ చేసినప్పటికీ వాళ్ళు కూడా అందరూ తిరిగి వేరే వేరే పార్టీలోకి చేరుకున్నారు.
right
కాబట్టి ఇప్పటికైనా పార్టీ దీనిపైన ఒక కీలక ప్రకటన చేసేటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది.
right thank you Rakesh.